డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ వాళ్ళు ఏమైనా ఇట్లా చేస్తే ఈ గ్రామంలో వాళ్ళ చేతిలోకి పోద్దని వాళ్ళ కళ్ళకు అంటున్నారేమో కానీ అది సాధ్యం కాదు. పాతర్లపాడు లాంటి గ్రామంలో అసలే సాధ్యం కాదు. ఎందుకంటే ఆ రోజు చూసాం, ఈ రోజు చూసాం, వందలాది మంది కార్యకర్తలు, ప్రజలు రామారావు గారి కుటుంబాన్ని అడ్డుపెట్టుకుని ఉంటున్నటువంటి దాన్ని మరి మనం చూస్తా ఉన్నాం. అందుకని కాంగ్రెస్ పార్టీకి ఆ రోజు ప్రెస్ మీట్లు పెట్టి ముందుకు ముందే దొంగ దొంగ అని వాళ్లే మరి రకరకాల చిత్రీకరణలు చేశారు. జిల్లా నాయకత్వం వాళ్ళ మీద వీళ్ల మీద వ్యక్తిగతమైనటువంటి నాయకత్వం మధ్య ఉన్నటువంటి విభేదాలు ఉన్నాయని ఇట్లాంటివన్నీ కూడా మాట్లాడారు. అది కూడా దాన్ని కూడా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మీకు అంత అవసరం లేదు. ఒకవేళ నిజంగానే పోలీసు పక్షపాతంగా వ్యవహరిస్తే వ్యవహరించాలని మీరు చెప్పాలి. కానీ అలా కాకుండా వాళ్ళను కూడా డైవర్ట్ చేసేటువంటి పద్ధతుల్లో కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకత్వం ముందు నుంచే ఇది ఒక పకడ్బందీగా ప్రణాళికాబద్ధంగా మీరు చేసినట్టుగా మేము భావించాల్సినటువంటి అవసరం ఉన్నది అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటికైనా పోలీసు పక్షపాతం లేకుండా దర్యాప్తు చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.